నమస్తే, viswastv న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పంతులమ్మ అవతారం ఎత్తిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. టీడీపీ కార్యకర్తలను చంపి ఢిల్లీ వెళ్లి అక్కడ దీక్ష చేయడం ఏంటి? హోంమంత్రి అనిత. అర్ధరాత్రి ఎన్సీసీ శిక్షణ పేరుతో జూనియర్లను కర్రలతో కొట్టారు ఎస్ఎస్ఎన్ కళాశాలలో చివరి సంవత్సరం విద్యార్థులు. అధికారిక కార్యక్రమాలతో బిజీ బిజీగా ఉండే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పంతులమ్మ అవతారమెత్తారు. ఢిల్లీలోని ఓ పాఠశాలకు వెళ్లి విద్యార్థులకు పాఠాలు బోధించారు.
ఢిల్లీలోని ప్రెసిడెంట్ ఎస్టేట్లో ఉన్న డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ కేంద్రీయ విద్యాలయాన్ని గురువారం ఉదయం రాష్ట్రపతి సందర్శించారు. ఈ సందర్భంగా స్కూల్ బిలోని విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు. ఓ తరగతి గదిలోకి వెళ్లిన ముర్ము విద్యార్థులకు పాఠాలు బోధించారు. ఈ సందర్భంగా వారికి పలు ప్రశ్నలు సంధించారు. అదేవిధంగా పాఠశాలలో అందుతున్న విద్య, ఇతర సౌకర్యాల గురించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది.
हाँ, वेरी गुड। सब मैथ से सब पीछे हटते हैं। और आपको क्या लगता है क्या सब्जेक्ट अच्छा पसंद है?
Science.
Science, oh very good. अच्छा, क्या बनना चाहते हैं? Scientist?
Doctor.
Doctor, oh very good, very good. मैं आज ऐसे चीजें थोड़ा जानना चाहती हूँ आपसे कि आ, अभी चारों तरफ पूरा वर्ल्ड के लोग, साइंटिस्ट, शासक, प्रशासक और बहुत परेशान है। बहुत ग्लोबल समिट करते हैं, वर्कशॉप करते हैं, सेमिनार करते हैं, सिंपोजियम करते हैं। एक बहुत बड़ा समस्या है, उसके बारे में आपको पता है क्या? सबसे वर्ल्ड में तो थोड़ा बहुत समस्याएं हैं, लेकिन सबसे बड़ा अभी के दौर में क्या हो सकता है बताइए? कौन हाथ उठाइए? क्या?
Ma'am, climate change.
Oh very good. और बताइए,
Ma'am, global warming.
और और कौन हाथ उठाए थे? अब बैठिए। हाँ, और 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 वेरी गुड, बहुत अच्छा। सब सब ने बहुत अच्छा दिए आंसर दिए कि ग्लोबल वार्मिंग या पर्यावरण प्रदूषण।
ये आपका मौसम कितना है? सीजन कितना सीजन है? हमको जो पढ़ाया गया था सिक्स सीजन, लेकिन हम कितने।
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు నాలుగవ రోజు గురువారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమయ్యాయి. ప్రశ్నోత్తరాల సమయం కొనసాగుతోంది.
ఈ సందర్భంగా హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ వైసీపీ సానుభూతి పరులపై దాడులు జరుగుతున్న విషయం వాస్తవమేనా అని వైసీపీ వాళ్ళు ప్రశ్న వేసి సభకు రాలేదని ఎద్దేవా చేశారు. నిజానికి టీడీపీ వాళ్లను చంపి అదేదో తాము చేసినట్టు ఆరోపిస్తున్నారని, అధికారం కోల్పోయి పదకొండు సీట్లు సాధించాక టీడీపీ కార్యకర్తలు చంపి ఢిల్లీ వెళ్లి అక్కడ దీక్ష చేయడం ఏంటని ప్రశ్నించారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నలుగురు చనిపోతే ముగ్గురు టీడీపీకి చెందిన వారు ఉన్నారని, దానికి సంబంధించి కేసు నంబర్లతో సహా వెల్లడించామని హోంమంత్రి తెలిపారు.
ఎందుకంటే పరిస్థితి ఏంటంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు సానుభూతి పరుల మీద దాడులు జరుగుతున్న విషయం వాస్తవమేనా అని చెప్పి వాళ్ళే క్వశ్చన్ అడిగి ఈరోజు వాళ్ళే ఈ క్వశ్చన్కి సమాధానం తీసుకోవడానికి రాలేకపోవడం అనేది చూస్తూ ఉంటే అక్కడే వాళ్ళ తాలూకా డొల్లతనం అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఉత్తరాంధ్రలోని ఒక సామెత ఉంటుంది అధ్యక్ష, అది ఇక్కడ చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ తప్పైతే క్షమించండి, తప్పైతే రికార్డులను తొలగించండి, తప్పు కాకపోతే మాత్రం ఉంచండి అధ్యక్ష. మొగుడిని కొట్టి మొగసాలు ఎక్కిందట, ఇలా మాట్లాడతారు అధ్యక్ష ఉత్తరాంధ్రలోని కూడా. ఎందుకంటే కొట్టేసి ఎక్కడ దాక్కుంటారనమాట. వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే అధికారం కోల్పోయి నూ పదకొండు సీట్లకే పరిమితం అయినప్పటికీ కూడా తిరిగి వచ్చి టీడీపీ కార్యకర్తల మీదే దౌర్జన్యాలు చేసి టీడీపీ కార్యకర్తల్ని చంపి మళ్ళా పైగా వాళ్ళ మీద ఏవో దాడులు జరిగిపోతున్నాయి, వాళ్ళ తాలూకా వాళ్ళు ఎవరు చంపేస్తున్నారని చెప్పి ఇక్కడెక్కడా ప్లేస్ లేనట్టుగా ధర్నా చేయడానికి ఢిల్లీ నడివీధుల్లో వెళ్ళి కూర్చొని మేము ధర్నా చేస్తామన్నా పదకొండు మందితో వెళ్ళి కూర్చొని ధర్నా చేయడం అనేది చూస్తూ ఉంటే చాలా విడ్డూరంగా అనిపిస్తుంది అధ్యక్ష. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను అధ్యక్ష, లాస్ట్ ఐదు సంవత్సరాలు అంటే మొన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీడీపీ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నుంచి ఈ రోజు వరకు పొలిటికల్ హత్యల్లో ఒక నాలుగు హత్యలు జరిగితే ఆ నాలుగు హత్యల్లో మూడు ముగ్గురిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలనే చంపేసిన పరిస్థితి కూడా మనందరికీ కూడా తెలుసు అధ్యక్ష. ఈ విషయాన్ని కూడా చాలా క్లియర్ గా మేమందరం కూడా ప్రెస్ లో కూడా చెప్పడం జరిగింది, విత్ క్రైమ్ నెంబర్స్ నేనైతే ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పటికీ కూడా చాలా మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద వైఎస్ఆర్సీపీ నాయకులు సోషల్ మీడియాలో దాడి చేస్తున్నారు, వ్యక్తిగతంగా దాడులు చేస్తున్నారు, వాళ్ళ ఆస్తుల మీద దాడులు చేస్తున్నారు. అంటే ఇప్పటికీ కూడా అంటే ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు తిరిగి మేం చేస్తున్నామని చెప్పి టీడీపీ వాళ్ళు చేస్తున్నారు, జనసేన వాళ్ళు చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు చేస్తున్నారని చెప్పి ఢిల్లీ నడివీధుల్లో కూర్చొని ముప్పై ఆరు మంది పొలిటికల్ హత్యలు జరిగినాయని ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారో ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాలి అధ్యక్ష. ఇది రాష్ట్ర ప్రతిష్టకు సంబంధించిన విషయం అధ్యక్ష. ఈ రోజు నలభై ఐదు రోజుల్లోని ఒక ప్రతిపక్ష హోదా కూడా లేని ఒక ఎమ్మెల్యే, ఒక ప్రతిపక్ష సంబంధించిన ఎమ్మెల్యే ఢిల్లీ దగ్గరికి వెళ్ళి ముప్పై ఆరు హత్యలు, రాజకీయ హత్యలు జరిగినాయి అంటే ఢిల్లీ మీడియా అడిగింది ముప్పై ఆరు మంది పేర్లు ఉన్నాయా అని అడిగితే కనీసం పేర్లు కూడా చెప్పడానికి ఇష్టపడక, పేర్లు లేవు కాబట్టి చెప్పడం చెప్పలేక పక్కకి వెళ్ళిపోయే పరిస్థితి. ఈరోజు మేము అడుగుతున్నాం, అరే ముప్పై ఆరు హత్యలు జరుగుతున్నాయని అడుగుతు అడుగుతున్నాం, ఎక్కడికో వెళ్ళి మాట్లాడుతున్నావు, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, అక్కడికి వెళ్ళి ధర్నా చేసావు. ఈ రోజు ఇక్కడికి ఆల్రెడీ నువ్వు అమరావతి వచ్చావన్న సంగతి ఇక్కడ మా అందరికీ తెలుసు. ఏ ఈ రోజు వచ్చి అసెంబ్లీలో కూర్చొని ఆ ముప్పై ఆరు మంది వివరాలు ఇచ్చే దమ్ము లేదా నీకు? ఈ రోజు ఆ ముప్పై ఆరు మంది వివరాలు మాకు ఇచ్చి దాని మీద ఎంక్వైరీ చేయించుకునే దమ్ము లేదా నీకు? ఈ రోజు అసెంబ్లీ సాక్షిగా అడగాల్సిన వాటిని పక్కన పెట్టుకొని ఎక్కడో ఢిల్లీలోకి వెళ్ళి రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసే విధంగా, రాష్ట్రం మీద రక్త మరకలు అంటినట్టుగా వాటన్నిటికీ కూడా ఫోటో ఎగ్జిబిషన్ ఒకటి పెట్టి దాన్ని చాలా ఏమార్చి అక్కడ వాళ్ళని ఏదో రకంగా పెట్టుబడులు రాకుండా, పరిశ్రమలు రాకుండా అడ్డుకోవడానికి ఒక కుట్రపూరితమైన వాతావరణాన్ని సృష్టించడానికి మాత్రమే చేస్తున్నాడు అధ్యక్ష. ఇతగారి తాలూకా నైజం కూడా చెప్పాలి అధ్యక్ష.
ఆంధ్రప్రదేశ్లోని పల్నాడులోని ఎస్ఎస్ఎన్ కళాశాలలో ర్యాగింగ్ ఘటన వెలుగు చూసింది. గురువారం సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అయిన వీడియోలు సీనియర్ విద్యార్థుల బృందం జూనియర్ విద్యార్థులను అర్ధరాత్రి తమ గదికి పిలిచి నేషనల్ క్యాడెట్ కార్ప్స్ ఎన్సీసీ శిక్షణ పేరుతో కర్రలతో కొట్టడం చూడవచ్చు.
ఫుటేజీలో జూనియర్లు కొట్టబడినప్పుడు నాలుగు కాళ్లపై పడుకోవడం కనిపిస్తుంది. సీనియర్ విద్యార్థులు వారి చర్యల గురించి నవ్వడం మరియు జోక్ చేయడం వినవచ్చు. అయితే గదిలోని ఎవరైనా సంఘటనను చిత్రీకరిస్తున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితికి ప్రస్తుత ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఈ ర్యాగింగ్ ఘటనకు సంబంధించి బుధవారం ఒక విద్యార్థిని అరెస్టు చేసినట్లు నివేదికలు సూచిస్తున్నాయి. పోలీసు తెలిపిన వివరాల ప్రకారం ఫిబ్రవరి రెండున ఎన్సీసీ శిక్షణ పేరుతో ఆరుగురు ఫైనల్ ఇయర్ విద్యార్థులు పది మంది సెకండ్ ఇయర్ విద్యార్థులను ర్యాగింగ్కి గురి చేశారు. ఫైనల్ ఇయర్ విద్యార్థులు తమ జూనియర్లను కర్రలతో కొట్టినట్లు సమాచారం. ఆ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో హల్చల్ చేయడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది.
పరవాడ మండలం మంత్రిపాలెం రెవెన్యూ సర్వే నెంబర్ రెండు వందల అరవై ఆరులో గత నలభై రెండు సంవత్సరాల నుండి రైతులుగా మేము నివసిస్తున్నాము. విశాఖపట్నంకి చెందిన త్రినాథరాజు అను వ్యక్తి గత రెండు సంవత్సరాల నుండి మేము నివసిస్తున్న భూమిలోకి వచ్చి ఆ భూమి తనదేనంటూ మేము వేసుకున్న పాకను తొలగించారు.
తొలగించిన పాక సంస్థల్లో షెడ్డు నిర్మాణం చేపట్టినప్పుడు తన అనుచరులతో వచ్చి నానా గొడవ చేసి మాకు సంబంధించిన కరెంటు మీటర్ను, షెడ్ తాలూకా సామాగ్రిని కూడా తొలగించి తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. దీని నిమిత్తం పరవాడ పోలీస్ స్టేషన్లో పలుమార్లు కంప్లైంట్ చేసి పట్టించుకోకపోవడం శోచనీయం. ఇకనైనా మా గోడు విని మాకు రావాల్సిన మేము ఉంటున్న మా మూడు సెంట్ల స్థలాన్ని మాకు ఇప్పించి పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ మా మీద దయ ఉంచి మా స్థలాన్ని మాకు కేటాయించాలని కోరుచున్నాం. గత ప్రభుత్వంలో మాకు న్యాయం జరగకపోగా ఈ ప్రభుత్వంలోనైనా న్యాయం జరిపించాలని లబ్ధిదారులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.
హైదరాబాద్ గ్రామం, పరవాడ మండలం, పెదముసవాడ పోస్టు, విశాఖపట్నం జిల్లాలో ఉండే పరిధిలో ఉండాము. గతం ఆపరేషన్ పట్టాలు ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆపరేషన్ చేయించుకుంటే కుటుంబ నియంత్రణ పట్టా గవర్నమెంట్ సబ్మిట్ చేసి మాకు ఇచ్చింది. దాన్ని ఆక్యుపై చేసుకొని ములుగు విశాఖపట్నం నుంచి వచ్చి మా యొక్క పట్టాలని ఆక్యుపై చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి వాళ్ళు పేపర్లు చేయించుకొని ఆ పేపర్లతో మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఆ స్థలంలోకి మమ్మల్ని వెళ్ళవడం లేదండి. అలాగని మేము చాలాసార్లు కంప్లైంట్ పెట్టాము. ఆ కంప్లైంట్లు అవి తారుమారు చేసి పక్కన పడేసారండి. దానికి రిప్లై అనేది ఇవ్వలేదు. గత ప్రభుత్వం కంట ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందని ఒకటి పది సార్లు మేము మనవి చేసుకుంటున్నాము. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్కి, పోలీస్ శాఖ వారికి మా విన్నపం అండి. మా యొక్క ఈ యొక్క మా స్థలాన్ని మాకు ఇప్పించవలసిందిగా మేము కోరుతున్నాం సార్. నమస్తే.
అత్తగారు మామగారు మా పెళ్ళి కూడా అక్కడే చేశారు. నలభై రెండు సంవత్సరాలు అవుతుంది ఆ స్థలంలో ఉండి. ఇప్పుడు ఏదో పాక ఉండేది, ఆ పాక కారిపోతుంది అనేసి ఏదో షెడ్ వేసుకుంటున్నాం అని షెడ్ వేసుకుంటే ఎవరో వైజాగ్ నుండి వచ్చి వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఆ బెదిరించి ఆ షెడ్ ఇలా చిన్నది వేసుకోబడికి తిరదోసి వెళ్ళిపోతున్నారు, పట్టుకెళ్ళిపోతున్నారు, తిరదోసి వెళ్ళిపోతున్నారు.
పట్టుకే పోతున్నారు.
ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్కి వచ్చాం, చేశారు. మళ్ళీ ఎన్నోసార్లు రెండు మూడు సార్లు అలా చేసాం, మరి అన్నీ చేసాం.
పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళా తీ అసలు తీసుకోలేదు.
వందల ఎనభై రెండు నుంచి మంత్రి పంతొమ్మిది వందల ఎనభై నుంచి మంత్రిపాలెం గ్రామంలో మేము నివసిస్తూ ఉన్నాము. కమ్మల పూరుగులు నిర్మించుకొని అక్కడే నివసిస్తూ ఉన్నాము. మధురూరి తిన్నారాజు అనే వ్యక్తి మమ్మల్ని
వైజాగ్.
వైజాగ్ మంత్రిపాలెం గ్రామం, పరవాడ మండలం, పం మంత్రిపాలెం గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం నుంచి మేము పూరుగుడిసి నిర్మించుకొని నివసిస్తూ ఉన్నాము. కొన్ని సంవత్సరాల బట్టి మధురూరి తిన్నారాజు అనే వ్యక్తి మమ్మల్ని ఇబ్బ చాలా ఇబ్బంది పడుతున్నారు, పెట్టిస్తున్నారు. మేము అక్కడ షెడ్ నిర్మించుకుందామని మేము ఆ పూరుగుడిసికి వర్షాకాలం వల్ల పడిపోవడం వల్ల మేము పూరుగుడిసి నిర్మించి తీసి రేకు షెడ్ నిర్మించుకుందాం అనుకున్నాము. కానీ మాట మాటికి మమ్మల్ని వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు. గత ప్రభుత్వంలో కూడా ఇలా ఇబ్బంది పెట్టారు. ఈ ప్రభుత్వంలో అటువంటి ఇబ్బందులు రాకూడదని మేము అధికారుల్ని కోరుతున్నాము. రెవెన్యూ డిపార్ట్మెంట్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్కి మాకు సహాయం చేయాలని మరీ మరీ కోరుతున్నాము.
కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ ప్లాస్టిక్ రహిత సమాజం మన అందరి బాధ్యతని కాకినాడ రూరల్ మండలం ఈఓపీఆర్డీ కె నాగేంద్ర కుమార్ పేర్కొన్నారు. స్వచ్ఛత వారోత్సవాలలో భాగంగా కాకినాడ రూరల్ ఇద్రపాలెం గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ రహిత అవగాహన ర్యాలీ ప్రారంభించారు.
సందర్భంగా వారు మాట్లాడుతూ ప్లాస్టిక్ వినియోగం తగ్గించడాన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా పాటించాలని, ప్లాస్టిక్ వ్యర్థాలతో కలిగే నష్టాలపై మెయిన్ రోడ్లో ప్రతి షాప్ వద్దకు వెళ్లి అవగాహన కల్పించామని అన్నారు. ప్లాస్టిక్ నియంత్రణ ప్రతి పౌరుడు సామాజిక బాధ్యతగా గుర్తించాలని అన్నారు. పేపర్ క్లాత్ బ్యాగ్స్ వాడుతూ ప్రతి ఒక్కరూ బాధ్యతగా పర్యావరణాన్ని రక్షించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి సత్యనారాయణ, సచివాలయ కార్యదర్శులు, పంచాయతీ సిబ్బంది, గ్రామ పెద్దలు, హైస్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు.
సమాజంగా
ఈ దాని మీద ప్రతి జంక్షన్లోనూ షాపుల వారితో ప్రజలతోనూ మమేకమై వాళ్ళకి ప్లాస్టిక్ నిర్మూలన మీద అవగాహన కల్పించమని ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఈ ఆదేశాలని పాటించి ర్యాలీ చేయడం జరుగుతుంది. వాళ్ళు చైతన్యం తీసుకువచ్చి ప్లాస్టిక్ రహిత గ్రామంగా తీర్చిదిద్దడానికి పంచాయతీ కార్యదర్శి వారు, మిగతా ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కృషి చేస్తారని ఆశిస్తున్నాం.
అండి. మరి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరి స్వచ్ఛత వారోత్సవాల సందర్భంగా మరి గ్రామాలలో మరి ఈ వారం రోజులు కూడా పారిశుద్ధ్యం, అలాగే బుష్ క్లియరెన్స్, వాటితో పాటు ఈరోజు కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్లు వాడకం నిషేధం, ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి మరి ప్రజలతో అలాగే ఈ షాపుల వాళ్ళకి కూడా అవగాహన కల్పించడానికి మరి మేము అలాగే యువ రెడ్డి గారు, మరి గ్రా సచివాలయం సిబ్బంది, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ర్యాలీగా షాపుల యజమానులకి ప్లాస్టిక్ వాడకం నిషేధం చేయండి, గన్నీ బ్యాగులు వాడండి, అలాగే పేపర్ బ్యాగులు వాడండి అని అందరికీ వివరంగా చెప్పడం జరిగింది. వారికి అవగాహన కూడా కల్పించడం జరిగింది. మేమందరం కూడా దా దానిలో భాగంగా ర్యాలీ కూడా నిర్వహించడం జరిగినదని తెలియపరుచుకుంటూ thank you.
Cyber నేరాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు. ఊరికి వెళ్లేటప్పుడు పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలి. సిఐ వైఆర్కే శ్రీనివాస్ మీ భద్రతకు మాది గ్యారంటీ అని ఊళ్లకు వెళ్లేటప్పుడు తప్పనిసరిగా ఆయా పోలీస్ స్టేషన్ పరిధిలో సమాచారం ఇవ్వాలని, వెంటనే పోలీసు నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుందని Sarpavaram station C I Y R K Srinivas తెలిపారు.
సర్పవరం పోలీస్ స్టేషన్ కార్యాలయంలో పాత్రికేయులతో మాట్లాడుతూ గుర్తు తెలియని వారు ఫోన్లు చేస్తే రెస్పాన్స్ అవ్వనక్కర్లేదని, ఎక్కువసేపు మాట్లాడితే మీ డేటాను తీసుకుని మీ సొమ్ములను కాజేసే ప్రయత్నాలు చేస్తారని, అనదర్ కాల్స్ వచ్చినప్పుడు లిఫ్ట్ చేయవద్దని తెలిపారు. ఇలాగే ఇల్లు అద్దెకు ఇచ్చేటప్పుడు వారి పూర్వపరాలు తెలుసుకుని ఆధార్ కార్డు తీసుకుని ఇల్లు అద్దెకు ఇవ్వాలని, అపరిచితులకు ఇల్లు అద్దెకు ఇవ్వకూడదని తెలిపారు. బైక్ దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశామని, ప్రజలు కూడా సీసీ కెమెరాలు ఆయా ఇంటి పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకుంటే మంచిదని తెలిపారు.
పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రజలకు నమస్కారం అండి. కొన్ని విషయాలు, ఇంట్లో ఎవరూ లేకుండా ఊరికి కానీ బయటికి కానీ వెళ్తున్నప్పుడు మీ విలువైన ఆభరణాలు అలాగే వస్తువులు నగదు ఉంచుకోరాదు, ఉంచరాదు. అలాగే ఎల్హెచ్ఎంఎస్ అనేది మీ ఇంటికి సీసీ కెమెరా లేకపోయినప్పటికీ ఎల్ఎంఎస్ ఎల్హెచ్ఎంఎస్ అని మీరు బయటికి మాకు కనుక తెలియజేస్తే లైట్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని మేమే సీసీ కెమెరా తెచ్చి బిగిస్తాము, మళ్ళీ మీరు వచ్చేదాకా ఉంటుంది. అలాగే మీరు మాకు ఊరు వెళ్తున్నాము అని చెప్తే కనుక అక్కడ నిఘా పెట్టడానికి ఆస్కారం ఉంటుంది సార్. అదొకటి సార్. తర్వాత గేటుకి బయట తాళం వేసేయటం వలన దొంగకి ఇంట్లో ఎవరు లేరనే సిగ్నల్ ఇచ్చినట్టు అవుతుంది. దయచేసి బయట బయటికి వెళ్ళేటప్పుడు గేటుకి బయట తాళం వేయొద్దు. అలాగే ఈ రాత్రి ఇంటి నేరాలు, పగటి ఇంటి నేరాల మీద అప్రమత్తంగా ఉండి ఇంట్లో ఎవరూ లేనప్పుడు విలువైన వస్తువులు, ఆభరణాలు, నగదు ఉంచుకోవద్దు. అలాగే ఆటోల్లోని బస్సులోని ప్రయాణం చేసినప్పుడు బ్యాగులో విలువైన ఆభరణాలు, నగదు ఉంచుకుని ప్రయాణం చేయటం మంచిది కాదు సార్. అలాగే బ్యాంకుల దగ్గర అటెన్షన్ డైవర్షన్ చేసి డబ్బులు పడిపోయి అని తీసుకోమంటూ ఇటువంటివి కూడా జరుగుతాయి. బ్యాంకుల దగ్గర ఎవరిని కూడా నమ్మొద్దు. అలాగే పరాయి సొత్తు గురించి ఆశపడి డబ్బులు పడిపోయి అని తీసుకొని మీ అని అడగటం, ఇటువంటి వాటి విషయంలో కూడా అప్రమత్తంగా ఉండవలసిందిగా చెప్తున్నా, తెలియజేస్తున్నాం. అలాగే సైబర్ క్రైమ్, మనం మొబైల్ ఫోన్ ఆట వస్తువుగా కాకుండా తెలియని నెంబర్లను లిఫ్ట్ చేయటం కానీ, అలాగే ఏయో రకరకాల యాప్లని మీరు నొక్కండి డబ్బులు వస్తాయని ఎవరు సొమ్ము ఎవరికి ఎవరు అది గమనించుకొని మీకు లాటరీ తగిలింది, లేదంటే కానీ మీకు కారు తగిలింది, కొంత ఆన్లైన్లో జాబులు ఇప్పిస్తామని ఇలా రకరకాల ప్రలోభాలకి లోన్ చేసి సైబర్ మీరు సెల్ఫ్ ఆన్లైన్ ద్వారా పేమెంట్లు చేయించుకుంటారు. అవన్నీ కూడా చీటింగ్ అని అన్నీ మీ విలువ ఎంతో కష్టపడి సంపాదించిన విలువైన సొమ్ముని ఈ యాప్ల ద్వారానే లేదంటే కనుక అపరిచిత వ్యక్తులకి ఆన్లైన్లో వేసి మోసపోవద్దు. అవన్నీ కూడా సైబర్ నేరాల్లో ఇబ్బంది పడుతున్నారు. అదొకటి బాగా సైబర్ నేరాలకి నివారణ ముఖ్యం తప్ప మనం ఎన్నిసార్లు మేము అందరికీ తెలియజేసినా కూడా ఏదో కారు ఇస్తాను అని, ఏదో కారు తగిలిందని, లాటరీ తగిలిందని, లేకపోతే సగం రేటుకి ఇస్తామని చెప్పి, అలాగే కొంతమంది కారుని లీజుకి తీసుకుని వాటిని తనఖా పెట్టేయటం, లేదంటే కనుక వేరే చోట అమ్మేయటం, ఇలాంటివి వేసి మోసాలకి చేస్తున్నారు. మీరు కారు ఎవరికైనా లీజుకి ఇచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి షూరిటీ అమౌంట్, వాడి వ్యక్తిగత డేటా మొత్తం ఏ టు జెడ్ తీసుకుని వెరిఫై చేసుకుని ఇచ్చుకోలేకపోతే నష్టపోతున్నారు. అలాగే ఓఎల్ఎక్స్లో కారు అమ్ముతాం, బైక్ అమ్ముతాం అని చెప్పడం, ఎవరో ఫలానా చోట మీకు కారు చూపిస్తారంటాం, మీరు మీకు కారు వ్యక్తి లేదా మోటార్ సైకిల్ వ్యక్తి కాకుండా థర్డ్ పర్సన్ డబ్బులు వేసేయడం, వాళ్ళు ఎవరో కూడా తెలియని పరిస్థితులు, అటువంటి మోసాలు కూడా జరుగుతూ ఉంటాయి. అంచేత ఎవరో కూడా ఫిజికల్గా అనవసరంగా మొబైల్ ఫోన్ ఆట వస్తువుగా వాడుకోవద్దని, కేవలం తెలియని వ్యక్తులు, అపరిచిత వ్యక్తులకి మీ సొమ్ముని ఆన్లైన్లో వేస్తున్నప్పుడు ఒకటి పదిసార్లు ఆలోచించవలసిందిగా తెలియజేస్తున్నాం సార్. అపరిచిత వ్యక్తులకి ఎవరికి కూడా ఇల్లు అద్దెకి ఇవ్వద్దు. ఇల్లు అద్దెకి ఇచ్చేటప్పుడు ఆధార్ కార్డులు, అలాగే వాళ్ళ గతంలో ఎక్కడున్నారు, వాళ్ళకి ఎందుకు అక్కడ ఇల్లు ఖాళీ చేసి ఇక్కడికి వస్తున్నారు, వాళ్ళ పూర్తి వివరాలన్నీ తెలుసుకుని మాత్రమే ఇల్లు అద్దెకి ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం సార్. అలాగే సర్పవరంలో భూ వివాదాలు చాలా ఎక్కువ, డబల్ రిజిస్ట్రేషన్, ట్రిపుల్ రిజిస్ట్రేషన్ కూడా ఉంటాయి. మీరు భూములు కొనుక్కునేటప్పుడు లింక్ డాక్యుమెంట్స్, అవి లీగల్ ఒపీనియను, అక్కడికి సి అక్కడికి వెళ్ళి చుట్టుపక్కల రైతులని లేకపోతే చుట్టుపక్కల వాళ్ళని ఎగ్జామిన్ చేసుకోవటం, రిజిస్టర్ ఆఫీస్కి, సబ్ రిజిస్టర్ ఆఫీసులకి, అలాగే లీగ ఈ డాక్యుమెంట్ రైటర్స్ అందరి దగ్గర కూడా ఒకటి పదిసార్లు వెరిఫై చేసుకుని మాత్రమే మీరు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం సార్. అలాగే మోటార్ సైకిల్స్ ఉన్న వాళ్ళు కొంచెం రోడ్డు మీద వచ్చేటప్పుడు వదిలేయకుండా కాంపౌండ్ వాళ్ళు ఉంటే కనుక లోన్ పెట్టుకు తాళం వేసుకుంటే.
మనం మోటార్ సైకిల్ యొక్క దొంగతనాన్ని నివారించవచ్చు. అంతేకాకుండా కొంతకాలం రెండు సంవత్సరాలు అలా అయిన తర్వాత ఈ లాక్ యొక్క పళ్ళు అరిగిపోవటం వలన దేనికైనా తాళం వస్తుంది. కాబట్టి బుల్లెట్లు ఇటువంటి విలువైన మోటార్ సైకిల్.
రమణయ్యపేట పంచాయతీకి ఎన్నికలు నిర్వహించాలి. గత పదమూడు ఏళ్లుగా రమణయ్యపేట గ్రామ పంచాయతీకి స్థానిక పాలన లేకుండా కొనసాగించడం శ్రేయస్కరం కాదని స్థానిక పౌర సదస్సు అభిప్రాయపడింది. పౌర సంక్షేమ సంఘం పిలుపు మేరకు రమణయ్యపేట గ్రామంలో కమ్యూనిటీ హాళ్లలో గ్రామస్తులతో మాజీ సర్పంచ్ అడబాల రత్నప్రసాద్ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ గవర్నర్ ఆర్డినెన్స్ ద్వారా గ్రామాల విలీనం చేపట్టిన ప్రభుత్వం రెండు వేల పదిహేడు కాకినాడ నగరపాలక సంస్థలో రూరల్లోని ఎనిమిది గ్రామాలను విలీనం చేసి కార్పొరేషన్ ఎన్నికలతో పాటు వీటిని కూడా నిర్వహించాల్సి ఉంటుందని, ఆ దిశగా ఏ చర్యలు లేవని అన్నారు. రూరల్లోని ఎనిమిది గ్రామాలను విలీనం చేసి కార్పొరేషన్ ఎన్నికలతో పాటు వీటికి కూడా ఎన్నికలు నిర్వహించాలని లేదా పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని, ఎటూ కాకుండా ప్రజా పాలన లేకుండా చేయడం భావ్యం కాదు అని అన్నారు. ఎన్నికల నిర్వహణకై ఎనిమిది గ్రామాల పెద్దలతో కార్యరచన కమిటీని ఏర్పాటు చేయనున్నట్లు రమణరాజు తెలిపారు. అడబాల మాట్లాడుతూ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ప్రకారం ప్రతి ఐదేళ్ల కుమారు స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాల్సి ఉందని అన్నారు. కానీ రూరల్ మండలంలో ఎనిమిది గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించకపోవడం రాజ్యాంగ విరుద్ధమని అన్నారు. అదేవిధంగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించి వాటి తీర్మానం ప్రకారం విలీనం చేయాలా లేదా అని నిర్ణయించాలని గతంలో కోర్టు ఉత్తర్వులు ఇచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో Rayudu Anil, K V C Balaji, Pothula Srinivas, Kodi Sitaramayya, Palika Srinivas, P Venubabu, Chintapalli Ajay Kumar, Tatikayala Veerababu, B K Mahesh, Y Satyanarayana, Machivarapu Satyanarayana, P Chantireddy, Vittanala Ramana, Usharani, Joga Apparao, Vijay Kumar, Penki Venkateswararao తదితర గ్రామస్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పంతులమ్మ అవతారం ఎత్తిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. టీడీపీ కార్యకర్తలను చంపి ఢిల్లీ వెళ్లి అక్కడ దీక్ష చేయడం ఏంటి? హోంమంత్రి అనిత. అర్ధరాత్రి ఎన్సీసీ శిక్షణ పేరుతో జూనియర్లను కర్రలతో కొట్టారు ఎస్ఎస్ఎన్ కళాశాలలో చివరి సంవత్సరం విద్యార్థులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.